Hi friends, welcome back to our channel.
Hi friends, Back ఎక్కడ లేదండి, ఇదే ఫస్ట్ వీడియో. మా ఆవిడకు ఇంతకుముందు ఒక channel ఉండే టెంపుల్ బ్లాగ్స్ అని, అది అలవాటు ఇలా చెప్తుంది. మేము కొత్తగా కపుల్ బ్లాగ్స్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. వీడియో ఏంటంటే వాస్తవానికి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ జ మధ్యలో జరిగే కామెడీ కానీ సిచ్యువేషన్స్ కానీ ఎలా ఉంటాయో అనేది మీకు సంబంధించి మీ ముందరికి తీసుకొద్దామని చెప్పేసి మా యొక్క అభిలాష. మీరు ఈ channel పేరు అయితే మేము ఇంతవరకు అయితే ఏం పెట్టలేదండి. మీరు ఏమైనా మాకు సంబంధించి మీరు channel name సజెస్ట్ చేస్తే దానికి సంబంధించి మేము channel నేమ్ పెట్టుకోగలుగుతాము. బెస్ట్ వన్ ఎవరైతే సెలెక్ట్ చేస్తారో వాళ్ళు మాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతారు. అలాగే మా యొక్క బెస్ట్ వ్యూయర్గా వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఫ్యూచర్లో కలిసి మేము అభినందనలు చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి. మిమ్మల్ని మరి మమ్మల్ని మీరు మరింతగా ఆదరిస్తారని కోరుకుంటూ ఈ ఈ యొక్క కొత్త షార్ట్ ట్రై చేస్తాము. ఇది ఇంతవరకు వేరే వేరే వాళ్ళు చేసినప్పటికీ మేము కొత్తగా ట్రై చేసాము. ఎందుకంటే మేము అందరిలోకి అంటే తెలంగాణ బిడ్డలం కాబట్టి అందరిలోకి వద్దామని ఆదరిస్తారని ఆలోచనలో ముందుకు వస్తున్నాము. దీన్ని మీరు ఆదరించి మమ్మల్ని మీలో కలుపుకొని మా యొక్క వీడియోల్ని ఆదరించి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. బావా,
చెప్పు బుజ్జి.
నిన్ను ఒకటి అడుగుతా, చెప్తావా ఏమనుకోకుండా?
ఏంటిది బుజ్జి చెప్పు.
మన పెళ్ళిలో మా నాన్న నీ కాళ్ళు ఎందుకు మొక్కిండు బావా?
ఏం లేదు బుజ్జి, ఇన్ని రోజులు నేను భరించింది చాలు, నా బిడ్డను ఇకపై నా ఇంటికి పంపించకు, నువ్వే చూసుకో అల్లుడా అని చెప్పి బాంచనని చెప్పి మొక్కిండు బుజ్జి, ఇక అంతే, ఏం లేదు.
అమ్మా.